హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఉంది. ఏంటంటే చాలామంది నాకు వాట్సాప్లో ఫైవ్ డి వర్క్ చూపించండి అన్నయ్య, సెవెన్ డి వర్క్ చూపించండి అంటున్నారు. సెవెన్ డి, త్రీ డి ఈ వర్కులన్నీ ఏం లేవు. విషయం ఏంటంటే త్రీ డి అంటే ఏంటంటే ఒక ప్యాచ్ అనేది ఒకదాని మీద ఒకటి అంటిస్తే అది త్రీ డి అని చెప్పి పెట్టారు. వాళ్ళే కొత్తగా ఒక క్రియేట్ చేసి ఒక వర్క్ లాగా పెట్టారు. కానీ అవి ఎన్ని ఎన్ని వరుసలు అయితే మీరు పికాక్ లీవ్స్ పెడతారో అన్ని అన్ని డి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది సిక్స్ డి అనమాట వర్క్ అనేది. అంటే ఫైవ్ డి వేసుకోండి జనరల్గా. ఇప్పుడు ఫైవ్ డి వర్క్ అనేది ఏంటంటే ఇలా ఉంటుంది అని చెప్తారనమాట. అసలు వాస్తవానికి చెప్పాలనుకుంటే వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటే ఈ five D, six D, seven D ఇవన్నీ అవసరం లేదు, ఇవి ఈజీగా వచ్చేస్తాయి. మీకు వర్క్ కుట్టడం రావాలి. ఎందుకు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీకు ఒక అవగాహన వస్తుందన్నమాట. ఒక బ్లౌజ్ అనేది నేను ఈ బ్లౌజ్ అనేది చేసి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నా దగ్గర రిటర్న్ అనేది మెజర్మెంట్ కోసం వచ్చిందనమాట. మెజర్మెంట్ అనేది చూడండి, హైనెక్ మెజర్మెంట్ అనమాట ఈ బ్లౌజ్ అనేది. ఇలా సెంటర్లో అనేది ఇలా మార్కింగ్ చేసుకుని ఆ నెట్ మీద మొత్తం వర్క్ అనేది చేసేసామన్నమాట. చేసేసి అటు ఇటు వర్క్ కూడా చేసేసి ఆ టైలర్తో మార్కింగ్ చేయించుకుని చక్కగా అది ఇది మధ్యలో చక్ కుట్టడం అనేది జరిగింది. ఇలా అనేది వర్క్ మొత్తం చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మీకు ఒక పాయింట్ తెలియాలి. ఎప్పుడైతే మీరు నెట్ అనేది మంచి క్లాత్ తీసుకుంటారో, క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఎప్పుడైతే తీసుకుంటారో మీకు నాలుగైదు సంవత్సరాలైనా ఏమవదు. మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే ఫోటోలు పెట్టేవాళ్ళు వర్క్ చేసి నెట్టు బిగించి అవి చిరిగిపోయి ఉంటాయి. ఎందుకు ఉంటున్నాయి చిరిగిపోయి? అవి ఏంటంటే క్వాలిటీ తక్కువై రెండు వాష్లకే మీకు పగిలిపోవడం చిరిగిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ విప్పితే అది చిరిగిపోయిద్ది, అది డూప్లికేట్ అనమాట. ఎందుకంటే మీరు ఈ విషయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి నెట్ గురించి. లేకపోతే మీరు ఈ మీరు ఎంత వర్క్ చేసి కష్టపడి ఆ తర్వాత అంత నీళ్ళు పాలైపోతే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు. కాబట్టి ఈ కొన్ని విషయాల్లో మనకు జరిగి ఉంది కూడా. ఒక విషయంలో హ్యాండ్ అనేది మొదలు పెట్టాము ఒకసారి వర్క్ అనేది నెట్ది. రెండో హ్యాండ్ అనేది మార్కింగ్ చేసే లోపలే ఇది కొంచెం చిరగడం మొదలైంది. అప్పుడు అర్థమైంది అది చూడడానికి ఒరిజినల్ రెండు ఒకేలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీరు స్టిఫ్గా తీసుకోండి, మీరు చెప్పి తీసుకోండి వాళ్ళ దగ్గర మంచిగా, మనకి ప్రాబ్లం అనేది రాదు. ఇక్కడ చూసారా హ్యాండ్స్ అనేవి ఇంతే, ఇంకా ఏం వర్క్ రాలేదు, ఇలాగే వేలాడి తీసేయి. ఇవి handwork చేసేవచ్చు కుట్టామన్నమాట హ్యాండ్కి.
ఒకటి చిన్నది, ఒకటి పెద్దది.
హ్యాండ్ వర్క్తో మీకు హ్యాండ్ వర్క్ సూదితో చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. ఇది చాలా ఈజీ. ఇక్కడ విషయం ఏంటంటే గమనించాల్సింది, వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్లౌజ్కి మళ్ళీ ఏమైనా కొత్తగా చేస్తారంటే హ్యాండ్స్ అనేవి విప్పేసాం. విప్పేసి ఏం చేసామంటే హ్యాండ్స్కి చక్కగా నెట్ వర్క్ అనేది ఇంకో హ్యాండ్స్ అనేవి కుడుతున్నాం అనమాట వర్క్ అనేది. ఆ హ్యాండ్స్ కుట్టడం వల్ల ఏం ఏమైందంటే వన్ ఇయర్ తర్వాత ఆ బ్లౌజ్ అనేది కొత్తగా మార్పు అనేది వస్తుంది. ఈ హ్యాండ్స్ అనేవి మళ్ళీ కావాలంటే మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు. అలా కూడా కస్టమర్స్ ఐడియాస్ ఇస్తున్నారు మనకి. ఏంటంటే మీరు ఈ ఈ హ్యాండ్ ఉంది, ఈ బ్లౌజ్ ఎలాగో ఉంది, ఈ బ్లౌజ్కి మీరు ఖచ్చితంగా ఇంకో ఈ నెట్టే హ్యాండే కావాలి, బ్లౌజ్ మొత్తం ఒక పట్టి వచ్చి నైస్గా మొత్తం నెట్టే కావాలి అంటే అలా కూడా మేము నెట్ మీద వర్క్ చేసి చక్కగా హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసేసి ఆ హ్యాండ్స్ ఎలా ఉందో అలా విప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. తర్వాత వాళ్ళు మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు టైలర్ దగ్గర తీసుకెళ్ళి. అది విషయం అనమాట. ఈ టాపిక్ కూడా మీకు చెప్పాలని చెప్పి ఉద్దేశంతో. రెండో విషయం మీరు జాగ్రత్త జాగ్రత్తగా గమనించండి. Seven D, three D, five D ఏదైనా కూడా చక్కగా మీకు నెమిలి ఏదైతే ఉందో దాని మీద రెప్పలు ఎన్ని రెప్పలు పెట్టుకుని వెళ్తే అన్ని డి అనమాట.
అది అలా అని చెప్పి ఈ కొత్త ట్రెండ్ అనేది క్రియేట్ చేశారు. అది కొత్తగా ఏం మార్కెట్లో లేదు ఫస్ట్ నుంచి. ఈ మధ్య ఈ గత ఒక పన్నెండు సంవత్సరాల నుంచి త్రీ డీ వర్క్ అని చెప్పి, ఫోర్ డీ వర్క్ అని చెప్పి మార్కెట్లో తీసుకొచ్చారనమాట. ఇంకా దానికన్నా ఇంకేం లేదు. ఒక పాయింట్ గమనించండి my dear friends, ఖచ్చితంగా మీరు ఒక పాయింట్ అనేది ఈ బ్లౌజ్లో గమనిస్తే మీకు అర్థమైపోతుంది. మీకు ఎప్పుడైనా కలర్ పోని ఆ మెటీరియల్ ఏదైనా ఉందంటే మీకు మగ్గం వర్క్లో zardosi మాత్రమే. ఆ zardosi ఎందుకు కలర్ పోదంటే రాగి తీగ మీద ఒక కలర్ అనేది వస్తుంది, గోల్డ్ కలర్ అనేది. అది కలర్ పోదు ఎక్కువగా, అంటే రాగి తీగ మీద కలర్ ఎక్కిస్తారనమాట. అందుకనే ఆ zardosi యొక్క కలర్ అనేది ఎక్కువ టైం అనేది ఆగుతుంది. వేరే మెటీరియల్ కన్నా ఫస్ట్ నెంబర్లో మెటీరియల్ కలర్ అనేది పోని మెటీరియల్ ఏదైనా ఉందంటే మగ్గం వర్క్లో అది కేవలం zardosi మాత్రమే. ఆ పాయింట్ కూడా గమనించండి. తర్వాత ఏంటంటే నెట్ అనేది మీరు క్వాలిటీది తీసుకోండి. ఆ క్వాలిటీ అనేది లేకపోతే మీకు ఫస్ట్ ఉతుకుకే కుట్ట మీకు ఎక్కడైతే అక్కడ నెక్కు నెట్ అనేది తెగిపోవడం కానీ చిరిగిపోవడం కానీ జరుగుతుంది. ఇలాంటి పాయింట్ కూడా జాగ్రత్తగా గమనించి చక్కగా మీరు మీ ఒరిజినల్ నెట్ అనేది తెప్పించుకుని వర్క్ అనేది చేయించుకోండి, చేయండి. ఇంకో విషయం కూడా గమనించండి my dear friends, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మీకు పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ సూదుల గురించి, ఎన్ని సూదులు ఉంటాయి, ఏ క్వాలిటీ, ఒరిజినల్ సూదులు ఏంటి, అసలు సూదులు అంటే ఏంటి, అన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో మగ్గం వర్క్ సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను సూదుల గురించి. డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో కూడా చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా. ఇప్పుడు మగ్గం వర్క్
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.